Hi friends, ఈరోజు మీకు boti gongura ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మనలో చాలామందికి boti gongura అంటే చాలా ఇష్టం. ఈ boti gongura ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బోటీలో పేగులన్నీ కూడా శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలండి. ఈ బోటీలో కొవ్వు ఉంటుందండి. ఆ కొవ్వును మాత్రం మీరు బోటీలో ఎత్తే పాడైపోద్ది కూర అంతాని. కొవ్వును మాత్రం పక్క తీసి పడేయాలి. ఈ బోటీ చేయటానికి ఓపిక, సహనం అన్నీ ఉండాలండి. అలాగే ఈ పేగుల్ని ఒక చీపురు పుల్ల తీసుకొని ప్రతి పేగిని కూడా తిరిగేసేయాలి. తిరిగేసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ కడుక్కోవాలన్నమాట. పేగులన్నీ తిరిగేసామండి. ఈ పేగుల్ని ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని కడిగేసుకోవాలి శుభ్రంగా. ఈ బోటీ కూర తరచూ తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు గట్రా ఉండవంటండి. అందుకే ప్రతి ఒక్కరూ బోటీ కూర అంటే చాలామంది ఇష్టపడతారు. కానీ చేయడమే కష్టంగా అనిపిస్తుంది, చేస్తే తినడం మాత్రం చాలా సులువుగా అనిపిస్తుంది. బోటీని మీరు కూడా ఇలా ఈజీగా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది బోటీని. ఎందుకంటే మనం కొవ్వుని తీసి పక్క ఎప్పుడు తీసామో మనకు చాలా ఫ్రీ అయిపోద్దండి. బోటీ అంతా చాలా శుభ్రంగా ఉంటుంది, నీట్గా. కొవ్వు ఉంటేనే మనకి కూర వండేటప్పుడు పైకి ఇలా తెప్పలా తేలుతుంటుంది. ఈ బోటీ పొట్ట భాగాన్ని మనం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవడం వల్ల ఏంటంటే మనకు శుభ్రం చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఆ శుభ్రం చేసిన తర్వాత చిన్న ముక్కలు కోసుకోవాలి. చూసారా, ఇలా పెద్దగా ముక్కలు చేసుకున్నాం కదా. ఈ పెద్ద ముక్కలు ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకోవాలి. ఈ గిన్నెలో వేడి నీళ్ళు వేసుకొని ఒక్కొక్క ముక్కని గరిటెతో తీసుకొని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర చిన్న గరిటె ఒకటి తీసుకొని ఆ గరిటెతో శుభ్రంగా అంతా బోటి అంతా మునిగిన తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని ఆ పై పొరని తొలగించాలి. నువ్వు ఇలా నేను చేస్తున్నాను కదా, ఇలాగే చేయాలి. చూసారా ఎలా తెల్లగా వచ్చేసిందో, ఎలా వచ్చేస్తుంది. ప్రతి ముక్క కూడా ఇలా చేసుకోవాలి మనం.
శుభ్రం చేసిన ముక్కల్ని చిన్నగా ముక్కలు కోసి ఇలా కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత పేగులను కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్న తర్వాత అవి కూడా కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఈ బోటీలోకి గోంగూర, ఫ్రెష్ గోంగూర తీసుకొచ్చామండి. ఒక చిన్న సైజు కట్ట అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా దగ్గరికి తెచ్చుకొని ఇవి కూడా మనం ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. వాటర్ వేయకుండా ఆయిల్లోనే ఉడకబెట్టుకోవాలి. 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసామండి. ఆయిల్లో గోంగూర వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న గోంగూరని వేసుకోవాలి. ఇది మూత పెట్టి ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు అంటే మొత్తం దగ్గరికి అయిపోద్దండి. 5 నిమిషాలు అయిపోయింది చూసారా. ఇలాగ ఆకులో ఎటువంటి నీరు వేయ అవసరం లేదండి. కానీ ఆకులో నీరు ఉంటుంది కదా, తేమ, ఆ నీరు అంతా కూడా పచ్చికి వస్తుంది. ఆ నీరు బాగా దగ్గరికి అయిపోయేలాగా మనం గోంగూర ముద్దని రెడీ చేసి పెట్టుకోవాలి. బోటీని ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఒక అర కేజీ ఉండేలా తీసుకున్నామండి బోటీ ముక్కల్ని. అలాగే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మట్టి పాత్రలో వేసుకుంటున్నాం అండి బోటీ కూర. ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కలుపుతున్నాం. 4 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక కప్పు అవుతుందండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా కళ్ళుప్పుని వేస్తానండి.
ఒక పెద్ద సైజు టమాటా అయితే ఒక కప్పు ముక్కలు అవుతాయండి. ఆ కప్పు ముక్కలు కూడా వేసుకోవాలి టమాటా ముక్కలు. మా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఈ బోటీ కూరలో కానీ చేపల్లో కానీ కారం కొద్దిగా ఎక్కువ తగిలించాలి. అందుకే 2 స్పూన్లు వేస్తున్నాం. పచ్చిమిర్చి వేసాం, అయినా సరే కారం కూడా 2 స్పూన్లు వేస్తున్నాం. ఉప్పు కారాలు కరెక్ట్గా ఉండాలండి. నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా సరే కాస్త ఎక్కువ ఉండాలి. మాడు పడుతున్నట్టు అనిపిస్తే కాస్త నీళ్ళు వేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగ మట్టి పాత్రలో వంట అంటే చాలా బాగుంటుందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బోటీ ముక్కలను కూడా వేసుకోవాలి. బోటీ ముక్కలు చూసారా ఎంత ఫ్రెష్గా అంటున్నాయో. ఎందుకంటే చాలాసార్లు కడిగానండి. చాలా శుభ్రంగా ఉంటేనే కానీ బోటీ తినాలనిపించదు. ఈ బోటీ కూర మనం చేసామంటే స్మెల్ రాకూడదండి ఎక్కడ, టేస్ట్ మాత్రం అదిరిపోవాలి. బోటీ ఫ్లేవర్ బాగా తెలియాలండి, అప్పుడే బోటీ కూర అంటే టేస్ట్గా ఉంటుంది. మన ఫ్లేవర్ ధనియాల పొడి కూడా ఒక అర టీ స్పూను, అలాగే ఒక అర టీ స్పూను గరం మసాలా. మన గరం మసాలా కూడా సొంతంగా ఆడిన గరం మసాలా అండి. మీకు పైన కార్ట్లో పెడతాను చూడండి. నేను గరం మసాలా ఎలా ఆడాను, అన్ని ఇంగ్రీడియంట్స్ వేపి కలిపేసి అప్పుడు మిక్సీ పట్టాను. ఆ వీడియో కూడా మీకు పైన ఉంటుంది, కావాలంటే చూడండి. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ ఎందుకు వేస్తున్నామంటే ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టి ఉడికిపోయింది కదండి, ఒక గ్లాస్ సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టేద్దాం. 10 నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. చూసారా భలే స్మెల్ వస్తుంది. గరం మసాలా ధనియాల పొడి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ముద్ద ఉంది కదండి, ఆ ఉడకబెట్టిన గోంగూరను కూడా వేసుకోవాలి. మన ఆయిల్లోనే వేగిందండి, మనం నార్మల్గా ఉడకబెట్టలేదు. ఆయిల్లో వేగిన గోంగూర ముద్దని ఇప్పుడు ఈ బోటీలో వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిందండి. ఒకసారి తీసి చూద్దాం. boti gongura బాగా కలిసింది చూసారా. మీలో ఎంతమంది ఈ బోటీ కూరని ఈ స్టైల్లో వండుతారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీరు ఏ స్టైల్లో వండుతారో కూడా కామెంట్లో తెలియజేయండి. కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, వేడి వేడి బోటీ కూర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మా boti gongura ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదములు.